హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. రైతులకు భారీ గుడ్ న్యూస్, ఎకరాకు 15,000 పంట సాయం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకే ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. రాష్ట్రంలోని అన్నదాతలకు ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ చెప్తుంది. ఈ మేరకు గతంలో పంట పెట్టుబడి సాయం కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు బంధు పథకం పేరును కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాగా మార్చనుంది. అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పంట పెట్టుబడి సాయం కింద ఏడాదికి 15,000 అందజేసేందుకు కసరత్తులు మొదలుపెట్టింది. కానీ పథకం అమలులో ప్రభుత్వం స్వల్ప మార్పులు చేపట్టబోతుంది. ఇందులో భాగంగా కేవలం పంట సాగు చేసే భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని డిసైడ్ అయినట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పడావు పడిన భూములు, వెంచర్లు, ఓపెన్ ల్యాండ్లకు పెట్టుబడి సాయాన్ని కట్ చేసే ఆలోచనలో సర్కారు ఉన్నట్లుగా సమాచారం. ఇక రైతు భరోసా అమలుకు సంబంధించి వెంటనే విధి విధానాలను రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే సంబంధిత శాఖ అధికారులకు దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న సాగు భూముల విస్తీర్ణాన్ని జిల్లాల వారీగా నివేదికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. అందుకు అనుగుణంగా నిధులు సమీకరణ చేపట్టేందుకు సర్కార్ రెడీ అవుతోంది. ఇక 5 ఎకరాల లోపల భూమి ఉన్న రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం అందించాలా లేక ఎక్కువ సాగు భూమి ఉన్న వారికి ఈ పథకం వర్తిస్తుందా లేదా అనేది త్వరలో తేలనుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.